హాయ్ అండి, నమస్తే. Welcome back to Ganasri recipes. ఈరోజు మన రెసిపీలో గోంగూర పచ్చడి అండి. అది కూడా టమాటా వేసి gongura Tomato pachadi ప్రిపేర్ చేశానండి. నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేశానో ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇలా చేస్తే ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటుందండి, తొందరగా పాడవదు కూడా. చూస్తేనే నోరూరించే ఈ గోంగూర పచ్చడి ఇలా అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఎవరికైనా సరే నోరు ఊరిపోతుంది కదా. ఇంకో విషయం ఏంటంటే మాకు ఇక్కడ ఉండే ఏరియాలో గోంగూర కూడా దొరుకుతుందండి. దీన్ని katta Bhaji అంటారు. ఇక్కడైతే వీళ్ళు దీంతో కర్రీ ప్రిపేర్ చేస్తారు. నేనైతే మన స్టైల్లో గోంగూర టమాటా పచ్చడి చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇక్కడైతే వీళ్ళకి ఈ పచ్చడి ఎలా చేసుకుంటారో తెలియదండి. వీళ్ళైతే కర్రీ వండుకుంటూ ఉంటారు, పచ్చడి అయితే తెలియదట. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గోంగూర అయితే ఒక అర కేజీ తీసుకున్నానండి. దీన్నే katta Bhaji అంటారండి. ఇక్కడ కూర కోసం ప్రిపేర్ చేస్తారు. కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుందండి. గోంగూర వేయించినప్పుడే చూపిస్తాను మీకు. గోంగూర అయితే మేము ఉన్న ఏరియాలో ఇలా ఆకులతోనే అమ్ముతారండి. ఒక అర కేజీ ఉంటుంది ఇది. దీన్ని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసుకున్నాను. అలాగే టమాటాలు కూడా ఒక 3 టమాటాలు పెద్దవి తీసుకుంటే సరిపోతాయి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని కొద్దిగా పోపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, కొంచెం మినపప్పు కూడా వేసుకోవాలి. కమ్మగా ఉంటుంది టేస్టు. ఇవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము. నూనె అయితే కొద్దిగా 1 టీ స్పూన్ వరకునే వేసుకోవాలండి. కొంచెం వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి వేసుకుందాము. ఒక 10-15 ఎండుమిర్చి వేసుకోవాలి. కారాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక 15 ఎండుమిర్చి వేసాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఇంగువ, కరివేపాకు వేసుకోవాలి. ఇటువంటి పచ్చళ్ళకి ఎండుమిర్చి వేసుకుని చేస్తేనే చట్నీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటుందండి, ఏం పాడవదు. వీటిని వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి ఒక 7-8 పచ్చిమిర్చి వేసుకోవాలి. కారం అయితే మీకు తగ్గట్టే వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువే వేస్తాను కారం. పచ్చిమిర్చి వేగేటప్పుడు చిటపట్లాడతాయి కదా, ఇలా మూత పెట్టుకుంటే మన వైపు కింద ఆయిల్ పడకుండా ఉంటుంది. మిరపకాయలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి గోంగూర కూడా వేసేసాను. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ వేయించుకోవాలి. గోంగూర అయితే మీకు చెప్తానన్నాను కదా, చూడండి వేగేటప్పుడు ఇలాగా పొడి పొడిలాడుతూనే ఉంటుందండి. మన వైపు అయితే ఇలాంటి పుల్ల గోంగూర నూనెలో వేసిన కొద్దిసేపటికే మెత్తగా అయిపోతుంది కదా ముద్దలాగా. ఇదైతే అలా అవ్వదండి, ఎంతసేపు వేగినా పొడి పొడిలాడుతూనే ఉంటుంది. అందుకే దీంతో కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సేమ్ అలాగే ఉంటుందండి, కానీ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి అది కూడా చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడైతే వేగిపోయాయి. ఇందులో కొంచెం టమాటాలు వేసేసుకుందాము. టమాటాలు కూడా మగ్గిపోవాలి బాగా. అసలు వాటర్ అనేది తగలకుండా ఉంటే ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటుంది.
ముందు వేసిన ఆయిల్ అంతా గోంగూర పీల్చేసుకుంది, అందుకే మళ్ళీ ఇంకొక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసాను. టమాటాలు వేగాలి కదా. నేనైతే వేరుశనగ నూనెతోనే ఈ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. టేస్ట్ బాగుంటుంది. ఇలాంటి పచ్చళ్ళు ఆ నూనెతోనైతేనే బాగుంటాయి. ఇప్పుడు కొంచెం చింతపండు, నిమ్మకాయ చిన్న నిమ్మకాయ సైజు కంటే తక్కువ చింతపండు వేసుకోవాలి. ఎందుకంటే గోంగూర కొంచెం పుల్లగానే ఉంటుంది, టమాటాలు కూడా పుల్లగానే ఉంటాయి కాబట్టి టేస్ట్కి తగ్గట్టుగా కొద్దిగా వేసుకోవాలి. ఆ వేడికి అది కూడా మెత్తగా అయిపోతుంది. మూత పెట్టేస్తే కొద్దిసేపటికి మొత్తం అంతా మగ్గిపోతుంది. రెడీ అయిపోయిందండి. ఇది కూడా కొంచెం చల్లారనిద్దాము. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మిక్సీలో ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి కారం వేసుకోవాలి. ఇందులోకి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేయాలి. ఇలా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక వెల్లుల్లిపాయ పెద్దది తీసుకుని దానికి ఉన్న తొక్కలన్నీ తీసేసి పొట్టు తీసేసి వేసుకోవాలి. ఒక వెల్లుల్లిపాయ అయితే సరిపోతుంది. దీన్ని కూడా ఒకసారి మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి గోంగూర వేసుకుందాము. పచ్చిమిర్చి, గోంగూర, టమాటా ఉన్నాయి కదా, చల్లారిపోయాయి శుభ్రంగా. వీటిని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఈ పచ్చడి రోట్లో రుబ్బుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏ పచ్చడైనా సరే రోట్లో రుబ్బుకున్న టేస్టే వేరండి. కానీ మనకి మిక్సీలో అయితేనే ఇంకా తప్పదు కదా, అన్ని చోట్ల రోట్లు అందుబాటులో ఉండవు కదండి, మిక్సీలోనే చేసుకోవాలి. ఇందులో కూడా బాగానే ఉంటుంది. మెత్తగా ఇలా పేస్ట్ చేసేసుకోవడమే. వాటర్ అనేది అస్సలు వేయకూడదు. మీకు కావాలంటే కొంచెం ముక్కల్లా కనబడేలా కూడా వేసుకోవచ్చు, లేదంటే మెత్తగా చేసుకోవచ్చు. ఇప్పుడు పైన పోపు వేసుకుందాము. ఇంగువ నూనె వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్టు. ఇలా నూనె వేడి చేసుకుని కొద్దిగా వేరుశనగ నూనె వేసానండి నేను. ఇందులో కొద్దిగా పోపులు వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఆవాలు, మెంతులు, సారీ మెంతులు వేయలేదు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసాను. శనగపప్పు కొద్దిగా వేసుకున్నాను. ఎండుమిర్చి వేగిన తర్వాత కొంచెం ఇంగు వేసుకోవాలి. చెప్పాను కదండి, ఇంగువ అయితే నేను ముద్ద ఇంగువ వాడతానండి. అదైతేనే టేస్ట్ చాలా బాగుంటుంది. పౌడర్ చేసుకుని అదే వాడుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఇందులో ముందుగా రుబ్బు పెట్టుకున్న పచ్చడి కలిపేసుకోవడమే. కొంచెం వేడిగా ఉన్నా ఏం పర్వాలేదండి, ఏం పాడైపోదు. ఎక్కువ లేదు కదా పచ్చడి, పర్వాలేదు, కలిపేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఇంకా ఎక్కువ పాడవకుండా ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి పచ్చడి. gongura Tomato pachadi టేస్టీ టేస్టీగా అయితే రెడీ అయిపోయిందండి. అన్నంలో కానీ, దోశల్లో కానీ, ఇడ్లీలో కానీ, ఎందులోకైనా సరే బాగుంటుందండి.
తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే ఈ టేస్టీ టేస్టీ పచ్చడి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. పచ్చడి అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుందండి. అన్నంలో కలుపుకొని తింటే ఇంకా చెప్పలేనండి, సూపర్ టేస్ట్ అంటే టేస్ట్ అండి, అదిరిపోయిందనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి మరి. Thank you for watching.